Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండో. ఇంకెందుకు లేటు, మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా చాలా మంచి quotation అండి. ఇలాంటి కొటేషన్స్ మన ఛానల్లో చాలా వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా quotation లోకి వెళ్ళిపోదామా? ఒకరి నమ్మకంతో పని లేదు, నిన్ను నువ్వు నమ్ము చాలు. మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది. నిజమేనండి, మనల్ని మనం నమ్ముకుంటే కనుక మనం ఏ పనైనా సరే ఈజీగా చిటికలో చేయగలం. కాబట్టి మనల్ని మనం నమ్ముకోవాలి. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో చాలు. ఎవరో చెప్పింది ఏదో చేసిన దానికన్నా మనల్ని మనం నమ్ముకుంటేనే ముందుకు వెళ్తాము. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇంకా మంచి మంచి కొటేషన్స్ కావాలి అంటే ఏం లేదండి, నాకు పర్సనల్గా మీరు కొటేషన్స్ పంపించండి. నా ఇన్స్టా ఐడి విజయరాణి కేర్ ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ కొటేషన్స్ పంపిస్తే నేను తప్పకుండా quotation చేస్తానండి. కామెంట్ బాక్స్లో కూడా రాయండి, quotation మంచి quotation రాస్తే చేయడానికి ట్రై చేస్తాను. మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాన్ని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.